Jhansi Health tips ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే హెల్త్ టిప్ ఏమిటంటే జామతో ప్రయోజనాలు. జామతో ప్రయోజనాల గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. అన్ని కాలాల్లో విరివిగా దొరికే జామకాయలను తినడం వలన ఎన్నో ఆరోగ్య లాభాలు ఉన్నాయి. అయితే రోజుకు ఎంత మోతాదులో వీటిని తినాలి అనే దానిపై చాలామందికి స్పష్టత లేదు. పోషకాహార నిపుణుల సలహా ప్రకారం రోజుకి 100 గ్రాముల జామకాయలు తినొచ్చు. అంతకు మించితే జీర్ణ సమస్యలు వస్తాయి. మితంగా జామకాయలను తినడం వలన అనేక లాభాలు ఉన్నాయి. నెంబర్ 1, డయాబెటీస్ ఉన్నవారికి జామకాయలు లేదా పండ్లు పోషకాలకు నిలవుగా చెప్పవచ్చు. వీటిల్లో మన శరీరానికి కావాల్సిన అనేక విటమిన్లు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. అందువలన వీటిని తింటే పోషకాహార లోపం తగ్గుతుంది. ఈ పండ్లలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుంది. రోగనిరోధక వ్యవస్థను పటిష్టంగా మారుస్తుంది. వ్యాధులు, ఇన్ఫెక్షన్లను తగ్గేలా చేస్తుంది. రోగాలు రాకుండా చూస్తుంది. జామ పండ్లలో ఉండే అధిక ఫైబర్ వలన మలబద్ధకం తగ్గుతుంది. షుగర్తో బాధపడే వారికి ఇవి ఎంతో మేలు చేస్తాయి. వీటిని తింటే షుగర్ లెవెల్స్ను కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఈ కాయల గ్లైసెమిక్ ఇండెక్షన్ చాలా తక్కువ. అందువలన వీటిని తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరగవు. పైగా వీటిల్లో ఉండే ఫైబర్, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు షుగర్ లెవెల్స్ను తగ్గించేందుకు సహాయం చేస్తాయి. నెంబర్ 2, ఆరోగ్యానికి. ఈ కాయల్లో పొటాషియం, ఫైబర్ అధికంగా ఉంటాయి. ఇవి రక్తపోటును నియంత్రిస్తాయి. రక్త సరఫరాను మెరుగుపరుస్తాయి. కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుతాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్ అటాక్ రాకుండా అడ్డుకోవచ్చు. ఈ కాయల్లో యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉన్న కారణంగా వీటిని తింటే చర్మ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఆక్సీకరణ ఒత్తిడి తగ్గి వృద్ధాప్య ఛాయలు తగ్గుతాయి. చర్మం యవ్వనంగా మారి కాంతివంతంగా కనిపిస్తుంది. జామకాయల్లో ఉండే ఫైబర్ జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈ కాయలను తింటే గ్యాస్, అజీర్తి, కడుపుబ్బరం వంటి సమస్యలు తగ్గుతాయి. జీర్ణ వ్యవస్థ శుభ్రంగా మారుతుంది. పేగుల్లో ఉండే వ్యర్థాలు బయటకు పోతాయి. నెంబర్ 3, రోగనిరోధక వ్యవస్థకు. జామకాయలను తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీంతో సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. జామకాయలను తింటే నోట్లో ఉండే బ్యాక్టీరియా నశిస్తుంది. దీంతో నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు దృఢంగా ఆరోగ్యంగా ఉంటాయి. గులాబీ రంగులో ఉండే జామకాయల్లో విటమిన్ ఏ అధికంగా లభిస్తుంది. ఇది కంటి చూపును మెరుగుపరచడంతో పాటు రోగనిరోధక శక్తిని సైతం పెంచుతుంది. చర్మం ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మీకు నా హెల్త్ టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.